బ్యాండేజ్ ఉందా? బ్యాండేజ్
మెల్ల మెల్ల, కోపం మీద డోర్ను గుద్దుతాను.
గట్టి తెగిందానా?
ఏం కాదు కానీ ఇక. ఏం కాదు, మట్టి.
బ్యాండేజ్ లేదు.
ఇంకొక 200 కిలోమీటర్ కొట్టినాక ఇక మైక్ ఇస్తా. మైక్ పాపం చేయకంటే అది కొంచెం. ఇక కర్ణాటకలో అయితే మనకైతే మన హైదరాబాద్ బండి కలిసింది. ఇద్దరం కలిసి అయితే చాయ్ తాగినాం. నేను, అన్న, మహేష్ అయితే ముగ్గురం కలిసి అయితే చాయ్ తాగినాం. ఇక్కడ చాయ్ అయితే బాగుంది. ఇక్కడ పాపడాలు అప్పడాలు అవన్నీ ఉన్నాయి, మస్తున్నాయి.
సో హాయ్ గాయ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసి మనకి ఎంత అవుతుందంటే 3 అవుతుంది, 10 నిమిషాలు తక్కువ.
2:30 అయిపోయింది.
అన్న అయితే కలిసి అన్న దిగిన బండి ఉంది, చాయ్ తాగినాం, ఏవో మురుమురాలు తీసుకున్నాం తిననీకి.
పేలాలు మన దిక్కు పేలాలు అంటారు.
ఇక పేలాలు ఫుల్.
టైం 3 అవుతుంది, ఇక నిద్ర వస్తుంది.
అన్న అయితే మైసూరు పోతుంది.
నేను మంట ఇప్పుడు అన్న బండి ఎక్కుతాడు. ఇక ఇప్పుడైతే మనది సెకండ్ టైం ఫుల్ ట్యాంక్ ఇది కర్ణాటకలో వేపిస్తున్నాం. ఇంకా బార్డర్ దగ్గరికి పోలే, కర్ణాటక బార్డర్
బార్డర్లో ఉన్నాం గాయ్స్.
ఒక 15 కిలోమీటర్లు అయితే బార్డర్ వస్తుంది.
బిల్లు
అది ఆంధ్ర బార్డర్. క్యాష్ కావాలి. క్యాషే కావాలి.
క్యాష్.
క్యాష్
నాడు లేడే నాడు. అక్కడైతే ఆంధ్ర బార్డర్ కట్టినాం, ఇప్పుడైతే మళ్ళీ కర్ణాటక బార్డర్ కట్టడానికి అయితే పోతున్నాం లోపలికి. ప్రతి ఒక్క బండి అయితే కట్టాల్సిందే ఖచ్చితంగా. జరసేపు పడుకున్న వాళ్ళు మళ్ళీ మహేష్ లేపిన, అన్న వర్షం పడుతుంది లే అన్న అని. వర్షం లేదు పాడలేదు, లైట్గా వర్షం పడుతుంది. ఇక్కడ చూడండి ఎంత ముద్దుగా ఉందో లొకేషన్ అయితే మస్తుంది కదా. నైట్ అయితే ఏం తినలేదు, ఇక పొద్దు పొద్దుగా ఆకలి బాగా అవుతుంది. 6:30కే ఇక బండి అయితే పక్కకు ఆపినాం. మొహాలు కడుక్కొని అయితే ఇక టిఫిన్ చేసి బండి అయితే మళ్ళీ ఎక్కిన నేనైతే. మహేష్ తమ్ముడు అయితే అసలు నిద్రపోలేదు రాత్రి. పడుకో అంటే ఇక పడుకుంటా, కొంచెం ముందు వెనక పడుకుంటా, నాకు నిద్ర వస్తుంది అన్న అన్నాడు. లొకేషన్ బాగుందన్న, లొకేషన్ దాటినాక పడుకుంటా అన్న, ఇప్పుడే పడుకోను, జరసేపు అయినాక పడుకుంటా, ఒక అర్ధగంట తర్వాత పడుకుంటా అని చెప్పిండు. నాకైతే ఇంకా నిద్ర సరిపోలేదు, అయినా ఇక బండి అయితే తోలుతున్నా. తమ్ముడు కష్టపడ్డాడుగా మొత్తానికైతే. మనం కర్ణాటక ఎంట్రీ ఛాన్స్ అయిపోయింది కదా. చూడండి కర్ణాటక బస్సులు ఏ విధంగా ఉన్నాయో, రెడ్ కలర్లో ఉన్నాయి చూడండి. మన సైడ్ ఆర్టీసీ బస్సులు వేరే రకంగా ఉంటాయి. ఇక్కడ లొకేషన్ అయితే మస్తు అంటే మస్తు అనిపిస్తుంది నాకైతే. లొకేషన్ చూస్తే అయితే బండి నడుపుతుంటే మామూలు అంటే మామూలు ఎంజాయ్ అనిపిస్తలేదు.
సో గాయ్స్ ఇప్పుడైతే మనం వచ్చేసి ఇంకా 50 కిలోమీటర్ ఉంది, వచ్చేసాము. ఇప్పుడైతే నైట్ అంతా బండి నడిపేసి అన్నకి ఇచ్చిన, రాజన్నకి అయితే బండి. ఇంకా పొద్దున 7 గంటలకైతే బండి ఇచ్చేసిన నడుపుతున్నా అన్న. అయితే మొత్తం కర్ణాటక ఫుల్ ఇడ్లీ తిన్నాం, గట్టిగా ఫుల్గా తిన్నాము.
తినలేదు.
ఇద్దరం ఐదైదు ప్లేట్లు తిన్నాం ఇద్దరం, 10 ప్లేట్లు. బిల్లు ఎంత అయింది అనుకుంటున్నావు? 1000 రూపాయలు అయింది తెలుసా? ఓకే గాయ్స్, ముంగడ చూపిస్తా చూడండి.
ఇక మొత్తానికైతే ఘాట్ రోడ్కి అయితే ఎంటర్ అయిపోయినాం. ఈ బండి చూడండి అసలు ఎంత ఇబ్బంది పడుతుందో, పాపం చాలా ఇబ్బంది పడుతుంది. దాని వెనకాలనే కార్ చూడండి ఎంత చిన్నగా పడుతుందో. ఇక్కడ చూడండి లారీ కూడా చాలా ఇబ్బంది పడుతుంది.
అక్కడ పూలు అక్కడ.
ఇక్కడ మనం చూడండి స్పీడ్ లిమిట్ బోర్డు అయితే 30 చూపిస్తుంది, అందుకే స్లోనే పోతున్నా. రోడ్డు టర్నింగ్ టర్నింగ్ ఉంది బాగా. ఇక పెద్ద వెహికల్స్కి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూడండి డీసీఎంకి అయితే అరుణాచలం అని రాసింది ఆ బండికి అయితే బాగా ఇబ్బంది పడుతున్నాయి డీసీఎం ఇట్లా లారీలు ఇట్లా అసలు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూడండి ఇక పెయింట్ అయితే వేస్తారు ఇక గోడలకైతే. ఇక్కడ జాలిగా డిష్ పెట్టిర్రు, ఇక్కడైతే మళ్ళీ పెయింట్ వేసి. నాకైతే చాలా దూరం తర్వాత అయితే వరే పడ్డది. దాని పక్క పండి అరటి చెట్లు ఉన్నాయి.
డీసీఎం ఎక్కితే
సింగిల్ రోడ్ కాబట్టి బాగా ఇబ్బంది అవుతుంది. చూడండి ఎంత ట్రాఫిక్ అయిందో. ఈ పక్క పండి అయితే రోడ్డు పని ఇంకా పూర్తి కాలేదు.
మళ్ళీ ఆ రోడ్డు పోవాలి ఇక మనం.
జబర్దస్త్ వ్యూ పాయింట్ వచ్చింది. అవన్నీ పోనీ ఆగిగా.
ఇగో వీడియో తీస్తే వీళ్ళు తలకాయలు అడ్డు పెడుతున్నారు. అక్క, పిల్లలు మీరు వెనక్కి
కొంతసేపు వెనక్కి పోరాదు.
పోండమ్మా.
ఇప్పుడు వస్తుందేమో వ్యూ పాయింట్.
ఇప్పుడు వస్తుంది.
వర్షం పడుతున్నట్టు.
ఆహా, ఎంత ముద్దుగా ఉంది మరి.
వచ్చేసాం మేడం, ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే వెళ్ళిపోతాం టెంపుల్ కాడికి. ఇక ఘాట్ రోడ్లు ఇంత స్లో పోతుంది వెహికల్.
ఉరకలేం మేడం ఈ రోడ్లలో, చెప్పలేం కదా, ఎదురుగా వస్తే.
మొత్తం ఫాగే ముంగడ, ఇప్పుడు రోడ్ ఉపయోగం.
వెహికల్స్ ఎదురుగా వచ్చినాక ఇబ్బంది అవుతుంది.
అదే పెట్టుకొని కూర్చున్నా.
ఫుల్ కట్టిన ఇక్కడ చూడు, మొక్కజొన్న కంకులు ఎట్లా పెట్టారు ముంగడ.
తింటారా మేడం?
పైన.
ఆపాలా?
అవి ఎట్లా పడుతుంది చూడు స్నో. దగ్గరికి వచ్చాక పైన అవపడదు ఇక.
ఏం లేదక్క, మొత్తం తీద్దామనేసి ఏం కనిపిస్తుంది అక్క? ఏం కనబడతలేదు. కెమెరా ఇంత బాగా క్యాప్చర్ చేయలేదు కదా. ఏముంది చెప్పు, మబ్బు మబ్బులు తప్ప ఏం కనబడట్లేదు.
బండి ఎక్కుతలే ఆడ చూడు. పాపం బండి ఖరాబ్ అయినట్టుంది.
బ్రేక్ కొట్టు, బ్రేక్ కొట్టు.
చెప్తున్నాడు.
ఆడొచ్చింది ఎట్లా రా వస్తాడని అట్లా వస్తాడు. అసలు చూడు, ఎదురు వస్తే.
ఆ ఓటకి అబ్బా పాపం ఎదురు పెట్టిండు ఆ టెంపోడు పాపం. అంతగానో లోడ్ వేసుకొని బండి ఎక్కకుండా
వీళ్ళు ఇందాక అట్లనే వచ్చారు మరి.
ఫస్ట్ అసలు బండికి వీడి తిని దించుంటే పాపం లారీలు ఎక్కుతున్నాం మేడం.
మనం చాలా హైట్ కింద దిగుతున్నాం అన్న.
అవును, లారీ అసలు ఎక్కుతలేదు.
శృంగేరి ఘాటు చూస్తే పరిశ్రమ అవుతావు. శృంగేరి ఘాటు ఇట్లా ఉంటుంది మొత్తం.
దిగుతూనే ఉంటాం మనం, ఎక్కుతలేం.
వాటర్
వాటర్ ఫాల్స్
మెల్ల ఇక్కడ రైట్ సైడ్ మేడం.
ఇక్కడ చూడండి, రైట్ సైడ్ ఇగో ఇక్కడ చూడండి.
స్లో స్లో చేసుకో.
Water falls.
టీచరా ఆపాల.